26వ తేదీ 5వ నెల 2025వ సంవత్సరం. ఇక మనం ఈ వీడియోలో మదనపల్లి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా దిగుమతి చూసుకుంటే నిన్నటికంటే పోల్చుకుంటే ఒక 5 నుంచి 10% వరకు అయితే దిగుమతి పెరిగింది. ధరలు చూసుకుంటే నిన్నటికంటే ఈరోజు ధరలు అయితే డౌన్గానే నడిచాయి. ఇక్కడ మూడో రకం కాయలు చూసుకుంటే 70-80 రూపాయల నుంచి ప్రారంభమై 110, 120, 130 రూపాయల లోపలైతే పడుతున్నాయి. ఇక రెండవ రకం కాయలు చూసుకుంటే 130 రూపాయల నుంచి ప్రారంభమై 140, 150, 160 రూపాయల వరకు అయితే పడుతున్నాయి. ఇక ఒకటవ రకం కాయలు, క్లాస్ కాయలు చూసుకుంటే 170 రూపాయల నుంచి 180, 190 రూపాయల వరకు అయితే పడుతున్నాయి. 170 నుంచి 190 వరకు అయితే క్లాస్ కాయలు పడుతున్నాయి. ఇక మార్కెట్లో టాప్ రేట్లు చూసుకుంటే 190 టాప్ రేట్ పడింది, 200, 210, 230. ఈ మార్కెట్లో ఇవి మొత్తం ఒక ఐదు ఆరు ఐటాలు మాత్రమే టాప్ రేట్లు అయితే పడడం జరిగింది, 190 నుంచి 230 రూపాయల వరకు. ఈ ఒక్క ఐటెం చూసుకుంటే స్టార్టింగ్లో 300 అయితే ఒక టాప్ రేట్ అయితే పడడం జరిగింది. కానీ ఈ టాప్ రేట్ అయితే రైతులు అయితే పట్టించుకోకండి. యావరేజ్ మార్కెట్ చూసుకుంటే ఈరోజు 100 రూపాయల నుంచి 180 రూపాయల వరకు అయితే ఎక్కువ ప్రతి రైతుకు పడిన ధరలు 100 రూపాయల నుంచి 180 రూపాయల వరకు. ఇవి మాత్రమే రైతులు గమనించాలి. ఈ టాప్ రేట్లు అనేది మార్కెట్కి పడేది ఒక ఐటము లేదా రెండు ఐటాలు మాత్రమే. ఫస్ట్ ఇది చూడండి, 200-300 పడిందంటే అందరికీ పడవు. అది కూడా మార్కెట్ మొత్తానికి ఒక ఐటమ్ మాత్రమే పడింది. ప్రతి రైతుకి పడుతున్న ధరలు 100 రూపాయల నుంచి 180 రూపాయల లోపల. ఈ సమాచారం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.